పూజారి నారాయణరావు గారు వేదవతి ఇంటికి వస్తారు. అక్షయ్ గురించి మీకు ఒక విషయం చెప్పడానికి వచ్చాను అని చెప్పి పూజారి నారాయణరావు చెప్తూ ఉంటే నిహారిక కృష్ణబాబులు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక వేదవతి, ప్రసాదరావు, పూజారి నారాయణరావు ఏదో చెప్తూ ఉంటే దాన్ని వింటూ ఉంటారు. అదంతా మనకు వినిపించదు. పూజారి నారాయణరావు చెప్పిన మాటలు విన్న వేదవతి, ప్రసాదరావు సంతోషపడుతూ ఉంటారు. ఇక అక్షయ్ కూడా సంతోషపడుతూ ఉంటుంది. అదే టైంకి అవని కంగారుగా వేదవతి ఇంటి ముందు ఆటో దిగుతుంది. నారాయణరావు గారు ఇంటికి వచ్చేసి ఉంటారు, నిజం చెప్పేసి ఉంటారు. అసలు విషయం తెలియక అత్తయ్య వాళ్ళు సంతోషపడుతూ ఉంటారు, బావ మాత్రం కంగారు పడుతూ ఉంటాడు అని అవని మనసులో అనుకుంటూ ఇంట్లోకి వస్తూ ఉంటే ఎదురుగా పూజారి నారాయణరావు వస్తూ ఉంటాడు. అవని పరిగెత్తుకుంటూ పూజారి నారాయణరావు దగ్గరకు వస్తుంది. కంటతడి పెట్టుకుంటుంది. పూజారి నారాయణరావు అవనిని చూసి టెన్షన్ పడుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.